హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సన్న రవ్వ క్యారెట్తోని లడ్డు చూపిస్తున్నానండి. దీనికోసం అనేసి ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు తురిమిన క్యారెట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకొని ఇందులో ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మంచిగా వేడవగానే ఇప్పుడు ఇందులోకి సన్న రవ్వ వేసేసుకోవాలి. వేసేసుకొని స్లిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ కూడా మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి. ఈ రవ్వ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే కలర్ మారేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని తురిమిన క్యారెట్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా స్లిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ క్యారెట్ అనేది కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అంటే దీన్ని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ కూడా మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం ఆపినా మాడిపోతుంది, అందుకనేసి ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ క్యారెట్ అనేది వాటర్ అంతా పోయేసి డ్రై అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు వేయించుకోవాలండి, నేను చూపించినట్టుగా. ఇలా పొడి పొడి అవ్వగానే ఇప్పుడు ఇలా పొడి పొడి అయింది కదా, ఇప్పుడు ఇందులోకి వేయించేసి పెట్టేసేసుకున్న సన్న రవ్వను కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని ఇంకొక 5 నిమిషాల పాటు మంచిగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ క్యారెట్ అనేది ఈ రవ్వలో కలిసిపోతుంది. ఎక్కడ కూడా క్యారెట్ వేసినట్టుగా కనిపించదు, కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎప్పుడూ సన్న రవ్వతోనే వేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను క్యారెట్ వేస్తున్నాను. టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇలా రెండు మంచిగా ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత నేను 3/4 కప్పు వరకు షుగర్ పౌడర్ చేసుకున్నాను. ఈ షుగర్ పౌడర్ను ఇందులో వేసేసుకోవాలి. షుగర్ను పౌడర్ చేసేటప్పుడు ఇందులోనే ఒక ఇలాచి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ను ఈ రవ్వలో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఇలా 3/4 కప్పు అయితే సరిగ్గా సరిపోతుంది, అందుకని నేను 3/4 కప్పు వరకు వేసేసుకున్నాను. వేసేసుకుని ఇలా మంచిగా కలిపేసేసుకోవాలి. ఎందుకో షుగర్ కొంచెం తక్కువ అనిపించిందని ఇంకో కొంచెం షుగర్ పౌడర్ వేస్తున్నాను. వేసేసుకుని దీని అంతటిని కూడా మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇలా నెయ్యి వేసేసుకొని దీన్ని అంతా కూడా ఒకసారి చేతితోని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను పాలు వేసి లడ్డూల్లాగా చేస్తున్నాను. కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకోవాలి. ఈ పాలను ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే ఇది మెత్తగా అయిపోతాయి. అందుకనేసి కొంచెం కొంచెం వేస్తూ చూసుకుంటూ లడ్డూలాగా కట్టేసేసుకోవాలండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా కలుపుకోవాలి. కలిపేసేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోండి. నేనైతే ఈ సైజులో లడ్డూలు చేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రవ్వతో చేసిన లడ్డు రెడీ అండి. ఈ రాఖీ పౌర్ణమికి ఇలా లడ్డూలు చేసి పెట్టేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ లడ్డు రెడీ. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా కుదిరిందనేసి కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.